హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సింపుల్గా సేమియా ఉప్మాని చూపిస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేశారంటే ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఈ విధంగా నేను చేసే ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక మూడు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను నెయ్యి వేసుకుని ఇవి బాగా వేడైన తర్వాత ఇందులోకి ఒక స్పూను వేరుశనగ గింజలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపు దినుసులన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరుగుని వేసుకుని ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుని ఇందులోకి ఒక గ్లాసు సేమియాలను వేసుకోవాలి. సేమియాలు మంచి కలర్ వచ్చే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈలోగా ఉల్లిపాయ కూడా ఫ్రై అవుతుంది. మీరు ఇందులోకి కావాలనుకుంటే క్యారెట్, టమాటాలు కూడా వేసుకోవచ్చు. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు సేమియాకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఉప్మాలో నెయ్యి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఉప్మాలో అల్లం తరుగు వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో సింపుల్గా సేమియా ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.